Hello brothers and sisters, welcome to our channel. September ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ జరుగుతుంది. దానికి సంబంధించి రిపోర్ట్ వచ్చింది. సో పెన్షనర్కి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో వెరిఫికేషన్కి వెళ్ళారు, రీఅసెస్మెంట్ చేయించుకున్నారు. ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కంటే బిలో ఉందో వాళ్ళ పెన్షన్స్ రద్దు చేస్తున్నట్టు నోటీసులు రావడం జరిగింది. మళ్ళీ వాళ్ళు చాలామంది అప్పీల్ చేసుకున్నారు. గవర్నమెంట్ అయితే ఎంతమంది పెన్షన్ రద్దు అయినాయి నోటిఫికేషన్ వచ్చాయో వాళ్ళ చేత ప్రతి ఒక్కరి చేత అప్పీల్ చేయించమని చెప్పారు. ఎవరైతే అలా అప్పీల్ చేశారో వాళ్ళ పెన్షన్ అమౌంట్ వాళ్ళ పెన్షన్ అమౌంట్ సెప్టెంబర్ ఒకటో తారీఖున మనకి వాళ్ళకి ఇవ్వబోతున్నాం అమౌంట్. సో అంటే లాస్ట్ మంత్ ఎంతమందికి పెన్షన్ అమౌంట్ ఇచ్చారో ఎక్సెప్ట్ చనిపోయిన వాళ్ళు తప్ప వాళ్ళందరికీ కూడా ఈ మంత్ కూడా పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, ఎక్సెల్లో ఏముంది, రిపోర్ట్ ఏం చెబుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూస్తున్నాను చూడండి. స్క్రీన్ మీద చూపించినట్టు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల పింఛన్ పంపిణీలో పింఛన్ రద్దు ఎవరికి అవుతుంది? పింఛన్ రద్దు ఎవరికి అవుతుంది? ప్రభుత్వం ఇచ్చిన నోటీసులో సదరం శాతం నలభై శాతం కంటే తక్కువ ఉన్నప్పటికీ, తక్కువ ఉంది, నలభై శాతం కంటే తక్కువ ఉంది, యాక్చువల్గా పెన్షన్ రద్దు అవ్వాలి. కానీ వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు, అంటే మాకు ఇవ్వండి అని. అప్పీల్కి వెళ్ళలేదు, బట్ జస్ట్ అర్జీ పెట్టారు అంతే. అప్పీల్ అంటే ఏంటి? అర్జీ పెట్టారు అంతే. అలాంటి వాళ్ళకి సెప్టెంబర్ ఫస్ట్ తారీఖున పెన్షన్ అమౌంట్ ఇస్తారు. ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వాళ్ళకి రాదు. మనకి అర్థమవుతుందా? ఓకే, నెక్స్ట్ పింఛన్ రద్దు అవ్వకూడదంటే ఏం చేయాలి? సెప్ట్ అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు పెన్షన్ అమౌంట్ మీకు రావాలి. అది ఆరు వేలు అవ్వచ్చు, పదిహేను అవ్వచ్చు, నాలుగు వేల రూపాయలు అవ్వచ్చు. ఏ పెన్షన్ అంటే ప్రస్తుతానికి డిజేబుల్ అండ్ హెల్త్ పెన్షన్సే కాబట్టి పదిహేను వేలు ఆరు వేల రూపాయల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆ పెన్షన్స్ రద్దు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ఈరోజు ముప్పై కదా సెప్టెంబర్, ఇది ఆగస్టు ముప్పై తారీఖు కాబట్టి ఆగస్టు ముప్పై అంటే ఈరోజు ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు అప్పీల్ చేసుకుంటే ఎంపీడీ గారి దగ్గర మీ పెన్షన్ సోమవారం వచ్చేస్తుంది. అప్పీల్ చేసుకోకపోతే, కానీ గవర్నమెంట్ అందరి చేత అప్పీల్ చేయించింది, అందరి అమౌంట్ సెప్టెంబర్ ఒకటిన వస్తుంది. ఎవరైనా బై మిస్టేక్ ఒకలో ఇద్దరు, సచివాలయానికి ఒకలో ఇద్దరు అలా మిస్ అయితే వెంటనే అప్పీల్ చేయండి. అప్పీల్ చేసిన తర్వాత మీరు సెప్టెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ కూడా తీసుకోవచ్చు. Okay, clear. Next appeal ఎక్కడ చేసుకోవాలి? ఆల్రెడీ చెప్పాను నేను, ఎంపీడీ ఆఫీసులో చేసుకోవాలి. ఎంపీడీ ఆఫీసులో చేసుకోవాలి అప్పీల్. మీరు అందుబాటులో లేకపోతే ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి, ఫిల్ చేసేయండి. ఫిల్ చేసి సంతకం పెట్టి వాట్సాప్ ద్వారా అక్కడ జూనియర్ అసిస్టెంట్ వారు ఉంటారు ఎంపీడీ ఆఫీస్లో, లేదు మీ ఆఫీస్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్స్ వారికి వాట్సాప్ చేసేయండి. సో అలా అప్పీల్ చేసుకోవచ్చు మీరు వాట్సాప్ ద్వారా. సో అందుబాటులో లేకపోతే వేరే చోట హాస్పిటల్ ఎక్కడ అందుబాటులో లేరు, బట్ మీరు వాట్సాప్ ద్వారా కూడా చేయొచ్చు. లేదు ఎవరైనా మీరు సంతకం పెట్టి వారి చేతను పంపించవచ్చు ఈరోజు సాయంత్రం ఐదు లోపు. అదే ఆఫ్లైన్ అయితే నిన్నటితో అయిపోయింది, ఆన్లైన్ అయితేనే ఈ పూట ఉంది. ఓకే, అప్పీల్కి దరఖాస్తు చేసుకోవడం చివరి తేదీ చెప్తున్నాను కదండి. ఆన్లైన్ అంటే ఎంపీడీ గారి ఆఫీస్ ద్వారా మీరు ఆన్లైన్ చేయించుకున్నట్లయితే సెప్టెంబర్ ముప్పై, అదే సారీ ఆగస్టు ముప్పై ఈరోజు లాస్ట్ డేట్. అది ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళకి ఆగస్ట్ ఇరవై తొమ్మిది నిన్న లాస్ట్ డేట్. ఓకే, ప్రభుత్వం కల్పించిన నోటీసు సదరం శాతం నలభై శాతం కంటే ఎక్కువ ఉంటూ ప్రస్తుతం పొందుతున్న వికలాంగ పెన్షన్ నుండి వృద్ధాప్య పెన్షన్కు మారినట్లు కనిపిస్తే వారు అప్పీల్ చేసుకోవాలా? అంటే ఎవరైతే పెన్షన్ రద్దు అయిందని నోటీస్ వచ్చింది, వికలాంగుల పెన్షన్. ఇక్కడ రెండు పెన్షన్లు అండి, రెండే రెండు రకాలు, వైకల్యం pensions, health medical pensions, nothing but health pensions అంటాం. రెండే రెండు రకాలు. హెల్త్ పెన్షన్స్ పదిహేను వేలు ఇస్తారు, and nothing but medical pension పదిహేను వేలు ఇస్తారు. అదే వికలాంగులు డిజేబుల్ పెన్షన్ ఏవైతే వైకల్యం పెన్షన్స్ ఉన్నాయో వాటికి ఆరు వేలు ఇస్తారు. ఈ రెండు గురించే మనం మాట్లాడతాం. ఇలా వైకల్యం పెన్షన్లో ఎవరైతే ఓఏపీకి అర్హత కలిగి ఉన్నారు అంటే వికలాంగుల పెన్షన్స్ నుంచి ఓఏపీకి కన్వర్ట్ అయ్యారు, అవునా? అక్కడ ఏమంటున్నారంటే నలభై శాతం కంటే తక్కువ ఉంది, బట్ ఓఏపీకి ఎలిజిబుల్, ఓఏపీకి కన్వర్ట్ అయిన వాళ్ళు అప్పీల్ చేసుకోవాలని అంటున్నారు. అప్పీల్ చేసుకోకపోతే వారికి వికలాంగుల పెన్షన్ నుండి వృద్ధ పెన్షన్కి మార్పు జరుగు జరుగు ఉంటే ఆరు వేల పెన్షన్కు నాలుగు వేల పెన్షన్గా మార్పు జరుగును. అప్పీల్ చేసుకుంటే మంచిది. అంటే అర్థం ఏంటంటే మీరు అప్పీల్ చేసుకోకపోతే మీకు ఆల్రెడీ నాలుగు వేల రూపాయల పెన్షన్ కన్వర్ట్ అయింది కాబట్టి నాలుగు వేలు ఇస్తారు. అదే మీరు అప్పీల్ చేసుకుంటే ఆరు వేలు ఇచ్చే అవకాశం ఉంది. అది క్లారిటీ, ఓకేనా? సో అప్పీల్ అంటే ఏంటి? అర్జీ పెట్టడం. అది మన ఎంపీడో గారికి, అదే అర్బన్ అయితే మున్సిపల్ కమిషనర్ గారికి. క్లియర్? అలాగే అర్జీ పెట్టుకోవడానికి ఏం కావాలి? సింపుల్గా అర్జీ పెట్టుకోవాలంటే అర్జీ ఫాము, ఓల్డ్ సదరం, న్యూ సదరం సరిపోతాయి, ఓకేనా? ఒకవేళ మీరు అర్జీ ఫామ్ అని చెప్పాను, లెటర్ రాసి ఓల్డ్ సదరం న్యూ సదరం పెట్టి మీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారికి ఇచ్చినట్లయితే అక్కడ వారు మీకు అర్జీ పెట్టి సెప్టెంబర్ ఫస్ట్ అంటే ఇప్పుడు మీరు రిపోర్ట్ ఓపెన్ చేసి చూస్తే ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరు పెన్షన్ లాగిన్లోకి వచ్చింది, ప్రతి ఒక్క పెన్షన్. సో మీరు దయచేసి అప్పీల్ చేసుకోండి. మీరు అప్పీల్ అంటే మీ పెన్షన్ ఖచ్చితంగా మీరు అప్పీల్ చేసుకోకపోయినా మీ మీ అమౌంట్ మంజూరు అవుతుంది. బట్ మీ బట్ మీ అమౌంట్ ఇవ్వడానికి టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు. అప్పీల్ చేసుకుంటే నేను ఏమన్ అలా ఎందుకు అంటున్నానంటే గతం పోయిన నెలలో ఎవరైతే అమౌంట్ తీసుకున్నారో, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల పెన్షన్స్ వచ్చినాయి సచివాలయానికి, ఒక ఒకరిద్దరు చనిపోయారు అంటే ఇంకెంత నాలుగు వందల తొంభై ఎనిమిది పెన్షన్స్. ఆ నాలుగు వందల తొంభై ఎనిమిది పెన్షన్స్ లాగిన్కి వచ్చేసినాయి. అంటే ప్రతి ఒక్క పెన్షన్ లాగిన్లో ఉంది, ఎవరి పెన్షన్ రద్దు అవ్వాల. బట్ పెన్షన్ అమౌంట్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అప్పీల్ చేసుకోవాలి, ఓకేనా? అది నేను అనేది అమౌంట్ జాబ్ మంజూరైంది. అలాగే కొత్త సదరం సర్టిఫికేట్ ఎక్కడ పొందాలి నేను చెప్పాను. కొత్త సదరం సర్టిఫికేటు రూరల్ అయితే డిజిటల్ అసిస్టెంట్, అర్బన్ అయితే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ, వీళ్ళు లాగిన్లో కొత్త సదరం ఏపీ సోపోర్ట్లో ఇచ్చారు. సో జస్ట్ మీ పెన్షన్ ఐడి లేదా ఆధార్ ఐడితో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్లియర్? రీఅసెస్మెంట్ వెళ్ళిన వారికి మాత్రమే వచ్చినాయి, రీఅసెస్మెంట్ వెళ్ళిన వారికి మాత్రమే వచ్చాయి. అలాగే పెన్షన్ ఎవరికి రీఅసెస్మెంట్కి వెళ్ళి పెన్షన్ రద్దు అయిన వారికి మళ్ళీ సదరం సర్టిఫికేట్ రాలేదు. క్లియర్? కొత్త సదరం సర్టిఫికేట్లో ఎంత శాతం ఉంటే పింఛను వస్తుంది? కొత్త సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే అది పర్మనెంట్ డిజేబిలిటీ అయినా టెంపరీ డిజేబిలిటీ అయినా పెన్షన్ వస్తుంది. నలభై శాతం అంతకంటే ఎక్కువ ఉంటే అది పర్మనెంట్ డిజేబిలిటీ అయినా టెంపరీ డిజేబిలిటీ అయినా పెన్షన్ వస్తుంది. క్లియర్? నలభై శాతం కంటే ఎక్కువ ఉంటూ తాత్కాలిక వైకల్యం ఉంటే ఫస్ట్ చెప్పాను, ఆల్రెడీ చెప్పాను నేను. గవర్నమెంట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. యాక్చువల్గా తాత్కాలిక వైకల్యం ఉన్న వాళ్ళకి కూడా పెన్షన్ వచ్చేసింది, అరవై డెబ్బై శాతం ఉన్న వాళ్ళకి కూడా. బట్ అది వెనక్కి తీసుకొని ఆ ప్రపోజల్ని జస్ట్ నలభై శాతం ఫార్టీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ permanent disability or temporary disability ఏదైనా, ఓకేనా, వాళ్ళకి పెన్షన్ కంటిన్యూ అవుతుంది.
పదిహేను వేలు పొందుతున్న పెన్షన్లు ఎవరైతే ఉన్నారో కొత్త సదరం సర్టిఫికేట్ నందు ఎంత శాతం ఉంటే మెడికల్ పెన్షన్ కంటిన్యూ అవుతుంది? ఎస్, మంచి క్వశ్చన్. సో మనకి పదిహేను వేల రూపాయలు మెడికల్ పెన్షన్ పొందుతూ ఉన్నారు, వాళ్ళు రీఅసెస్మెంట్కి వెళ్ళారు. వాళ్ళకి ఇప్పుడు ఈ నెల సెప్టెంబర్ ఒకటిన పదిహేను వేలు వస్తుందా, ఆరు వేలు వస్తుందా, అసలు రాదా అనేది మనం చూసినట్లయితే యాక్చువల్గా ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ, ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ అంటే ఎనభై ఆరు ఉండాలి. ఎనభై అంటే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ అంటే ఎనభై ఆరు నుంచి ఉన్న ప్రతి పర్సంటేజ్ కొత్త సదరంలో ఉన్న కొత్త సదరం, పాత సదరం కాదు, న్యూ సదరం. న్యూ సదరం ఎక్కడ ఉంటుందని చెప్పాను ఆల్రెడీ నేను డిఏ లాగిన్లో. అక్కడ ఎనభై ఆరు అంటే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ అంటే ఎనభై ఆరు పర్సెంట్ ఉంటే రీఅసెస్మెంట్లో సదరంలో మీకు పదిహేను వేలు సెప్టెంబర్ ఫస్ట్ వస్తుంది. లేదు ఎనభై ఐదు శాతం అంతకంటే తక్కువ ఉంది అంటే మీకు ఆరు వేల రూపాయలు వస్తుంది. లేదు అసలు నలభై శాతం కూడా లేదు, ఇరవై ఏడు ఇరవై ముప్పై ఉందంటే పెన్షన్ రద్దు అవుతుంది. క్లియర్. సో ఇలా మళ్ళీ నలభై శాతం కంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఏం చేయొచ్చు, అప్పీల్ చేస్తే పెన్షన్ వస్తుంది, అప్పీల్ చేస్తే పెన్షన్ వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, గతంలో పదిహేను వేల రూపాయలు మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న వారిలో కొంతమంది సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, ఎనభై శాతం కంటే తక్కువ ఉంది, వాళ్ళకి ఇప్పుడు ఆరు వేల రూపాయలు వస్తుంది. ఎస్, ఎనభై శాతం కంటే నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై శాతం కంటే తక్కువ ఉంటే వాళ్ళకి సిక్స్ థౌజండ్ వస్తుంది. మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న వారు సదరం శాతం కన్నా తక్కువ వస్తే పెన్షన్ ఏమవుతుంది? ఇప్పుడు మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న వారికి సదరం శాతం నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే ఏమవుతుంది? నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళు ఓఏపీకి ఎలిజిబుల్ అయితే ఓఏపీ, విడో పెన్షన్కి ఎలిజిబుల్ అయితే విడో పెన్షన్ ఇస్తారు. ముందు ముందు వాళ్ళు ఓఏపీకి ఎలిజిబుల్ ఉన్న ముందు పదిహేను వేల రూపాయలు తీసుకుంటా ఉన్నారండి. వాళ్ళు వైకల్య పెన్షన్కి అంటే డిజేబుల్ పెన్షన్ ఎలిజిబుల్ చూస్తారు, ముందు ఆరు వేల రూపాయలకి ఎలిజిబుల్ అయితే అది ఇస్తారు. లేదు ఓఏపీకి ఎలిజిబుల్ అయితే చూస్తారు, అదైతే నాలుగు వేలు ఇస్తారు. లేదు విడో పెన్షన్ ఎలిజిబుల్ లేదా అది చూస్తారు, లేదా అప్పీల్ చేసుకున్నారు లేదా చూస్తారు. అసలు ఏది లేకపోతే మాత్రం పెన్షన్ హోల్డ్ చేస్తారు. పెన్షన్ అనేది ఎక్కడ రద్దు చేయలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. నోటీసులు అయితే ఇచ్చారు కానీ గవర్నమెంట్ అయితే బ్యాక్ తీసుకుంది. వికలాంగులు పెన్షన్ పొందుతున్న వారి సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే తక్కువ ఉంటూ వృద్ధాప్య పెన్షన్ అర్హులు అయితే ఏమవుతుంది? వృద్ధాప్య పెన్షన్ ఇస్తారు, సింపుల్గా వృద్ధాప్య పెన్షన్ ఇస్తారు, అంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. అలాగే ప్రభుత్వం అందిస్తున్న నోటీసు అందుకున్న వారిలో ఎవరైతే వితంతువు ఉంటే వారి సంగతి ఏంటి ఆల్రెడీ చెప్పాను నేను. వితంతువుగా అర్హులు ఉంటే మీరు వితంతు డెత్ సర్టిఫికేట్ పెట్టి వితంతు పెన్షన్ కన్వర్ట్ చేసుకోండి. అలాగే కన్వర్ట్ చేసుకున్న తర్వాత అప్పీల్ కూడా చేయండి ఆరు వేల రూపాయలకి. తద్వారా ఏమవుతుందంటే మీరు అప్పీల్ చేయడం వల్ల మీకు ఆరు వేలు వస్తుంది. ఒకవేళ మీరు అప్పీల్లో మీకు నలభై శాతం కంటే తక్కువ ఉంటే వృద్ధాప్య పెన్షన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు వితంతు పెన్షన్ వితంతు కాబట్టి వితంతు పెన్షన్ కంటిన్యూ అవుతుంది. సో ఒకటికి రెండు సార్లు నేను చెప్పింది విని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఓకే, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.